సమరయ స్త్రీ, ఈమెను గూర్చి యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చూస్తాం. ఒకరోజు యేసయ్య తాను సువార్త ప్రకటిస్తూ సమరయ మార్గం వైపుగా వెళ్ళి అక్కడ ఒక బావి దగ్గర ఆయన అలసి ఉన్నట్టుగానే కూర్చుంటారు. అప్పుడు ఇంచుమించు మధ్యాహ్నం పన్నెండు గంటలు అవుతుంది. ఆ మధ్యాహ్నం వేళ ఒక స్త్రీ, సమరయ ప్రాంతానికి చెందిన ఒక స్త్రీ నీళ్లు, యేసు ఆమె రాగానే ఆమెను చూసి, నాకు దాహంగా ఉంది, కొద్దిగా నీళ్లు ఇవ్వమని యేసు ఆమెను అడుగుతారు. అయితే ఆమె యేసును చూసినప్పుడు ఆయన ఒక యూదుడని గ్రహించి, అయ్యా మీరు యూదులు, సమరయ స్త్రీనైన నన్ను దాహానికి నీళ్ళిమ్మని ఎలా అడుగుతున్నారు అని ఆ స్త్రీ ఆయనను అడుగుతుంది. నీకు ఇమ్మన్నది ఎవరో నీకు తెలిస్తే ఆయన నీకు జీవజలము ఇస్తారు అని యేసయ్య ఆమెకు సమాధానం చెప్తారు. యేసయ్య మాట విన్న ఆ సమరయ స్త్రీ యేసును ఏమడుగుతుందంటే, అయ్యా నీ దగ్గర చేదుకోవడానికి ఏమీ లేవు కదా, ఈ జీవజలం నీకు ఎలా దొరుకుతుంది అని యేసును ప్రశ్నించగా ఆయన చెప్తారు కదా,
ఈ నీళ్లు త్రాగువాడు మరలా దప్పికొంటాడు గాని నేనిచ్చు నీళ్లు తాగువాడు ఎన్నటికి దప్పికొనడు. ఆ నీరు వారిలో ఊరెడు నీటి బుగ్గగా ఉంటుందని యేసయ్య ఆమెకు చెప్తారు. ఆమె యేసయ్య చెప్పిన మాట వినగానే, అయ్యా చేదుకొనుటకు ఇంత దూరం రాకుండా ఆ నీటిని నాకు ఇవ్వండి అని అడిగినప్పుడు యేసు ఆమెను చూసి, వెళ్ళి నీ భర్తను తీసుకురా అని యేసయ్య ఆమెతో చెప్పినప్పుడు ఆమె నాకు భర్త లేడు అని చెప్తుంది.
నీకు భర్త లేడని నువ్వు చెప్పిన మాట నిజమే అని తన యొక్క జీవితాన్ని గూర్చి అతి స్పష్టంగా తెలియజేస్తారు ప్రభు. ఈ విధంగా తెలియజేసినప్పుడు యేసయ్య మాటలు వినగానే ఆమెకి ఎంతో ఆశ్చర్యం కలిగి ఆయన ప్రవక్త అని గుర్తుపట్టి, అయ్యా నువ్వు ప్రవక్త అని నేను ఎరుగుదును, కానీ ఒక సందేహం, అదేంటంటే మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించారు, కానీ ఆరాధించే స్థలం యెరూషలేములో ఉందని మీరు చెప్తారు కదా అని యేసయ్యతో ఆమె చెప్పినప్పుడు యేసయ్య ఆమె వైపు చూసి, అమ్మా ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో పర్వతం మీద కానీ యెరూషలేం మీద కానీ ఎక్కడ ఎవరు ఆరాధించరు, నా మాట నమ్ము, మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, మాకు మేము తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాం, కానీ యథార్థంగా ఆరాధించేవారు ఖచ్చితంగా ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించే కాలం ఒకటి వస్తుంది, ఇప్పుడు కూడా అది వచ్చే ఉంది. తనను ఆరాధించేవారు అలాంటి వాళ్ళు కావాలని తండ్రి వెదకుచున్నారు. కాబట్టి దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యము ఆరాధించాలి అని చెప్తారు. ఆ స్త్రీ ఆయనతో ఒక మాట చెప్తుంది. ఇప్పుడు సమరయ స్త్రీ తన హృదయంలో ఉన్న ఒక నిరీక్షణను బయట పెడుతుంది. అదేంటో చూడండి. ఆమె యేసు వైపు చూసి, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తం తెలియజేయనని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్తారు. అప్పుడు యేసయ్య చెప్పిన మాటకు ఆమె ఎంతగానో ఆశ్చర్యపడి ఆ బావి దగ్గర తన కుండ విడిచిపెట్టేసి తన ఊర్లోకి పరిగెట్టుకుంటూ వెళ్ళి, మీరు వచ్చి చూడండి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఈ మనుష్యుని చూడండి, ఈయన క్రీస్తు కాడా అని ఊర్లో వారితో చెప్పగా ఆయన యొద్దకు వచ్చి అనేకులు ఆయన చెప్తున్న మాటలు యందు విశ్వాసం ఉంచారు. ఆ ఊర్లో సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ దగ్గర కొన్ని రోజులు ఉండమని ఆయన బతిమాలుకున్నప్పుడు యేసయ్య సమరయలో రెండు రోజులు ఉంటారు. ఇలా యేసయ్య మాటలు రెండు రోజులుగా వింటూ వింటున్న వారు ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి, ఇదిగో నువ్వు చెప్పిన మాటను బట్టియే కాక మా మట్టుకు మేము విని ఈయన నిజంగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామని చెప్తారు. ఈ విధంగా సమరయ స్త్రీ తన ఊరిలో మెస్సైని గూర్చిన వార్త మోసుకెళ్ళి ఒక సాధనంగా మార్చబడింది.